హాయ్ ఫ్రెండ్స్, ఏంటబ్బా ఇంత ఆనందంతో ఉన్నారనుకుంటున్నారా? ఏంటంటే నేనైతే ముత్తుకూరులో అయితే పనసకాయ అయితే తీసుకున్నాను. అదైతే విత్తనం అయితే తెచ్చాను నేను. దాన్ని అయితే కిటికీలో పెట్టాను. కిటికీలో పెడితే మా అమ్మ అయితే దాన్ని చూసి రోజా చెట్టు అయితే కుండి ఉంది కదా, దాంట్లో అయితే వేసింది. ఇంకా నా దాన్ని ఒక త్రీ టూ డేస్ తర్వాత చూసే లెక్క మొలకొచ్చేసింది. చూపిస్తాను, చూద్దాము. ఇక్కడైతే మొలకొచ్చేసింది. ఇదేను పనస గింజ. ఇదండి ఇక్కడ పనస గింజ లైట్ కనబడుతూ. అందుకే నాకు ఆనందానికి అవధులు లేవు. పనస చెట్టు ఎప్పుడు అయితే రాలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలాసార్లు ట్రై చేశాను. చూడండి, నాకు భలే ఆశ్చర్యపోయాను ఫస్ట్ టైం చూడంగానే. బాగుంది. వీళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.